సమయంలో కొద్ది సమయం దేవుని మాటలు మనం వింటాము. సామెతల గ్రంథము 3వ అధ్యాయం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 33వ వచనం చివరి మాట అందరము కలిసి చదువుకుంటాం. 33వ వచనము చివరి మాట అందరము కలిసి చదువుకుంటాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 33 చివరి మాట. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును.
నీతిమంతుల నివాస స్థలము ఆయన ఆశీర్వదించును.
అందరు నాతో చెప్పండి, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును.
నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును.
పరిశుద్ధుడైన తండ్రి, వాక్యం ద్వారా మాట్లాడి నూతన గృహాన్ని మీరు ప్రతిష్ఠ చేయబోతుండగా మీ వాక్యమును కూడా మా హృదయాలలో మేము ప్రతిష్ఠ చేసుకునటానికి మాకు సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఇక్కడ భక్తుడు రాస్తున్న గొప్ప మాట, నీతిమంతుల నివాస స్థలాన్ని దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? ఆశీర్వదించేవాడుగా ఉంటాడు. చూడండి, ఈ 3వ అధ్యాయం సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు ఒక నివాసాన్ని ఆశీర్వదించాలంటే వాళ్ళు ఎలా ఉండాలి, అలాగున వారి గృహాన్ని దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు. అందుకని ఈ లోకంలో రెండు గొప్ప సంగతులు ఉన్నాయి. అందుకని ఆ రెండు గొప్ప సంగతులు మనుషులకు కష్టం, కానీ దేవునికి అవి సులువు. ఏవి కష్టమంట? ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు.
పెళ్లి చేసి చూడు,
మరి దేవుడు నిజంగా ఈ కుటుంబంలో మరి తల్లిదండ్రులు, అమ్మ ప్రార్థన, జయభారత్ అన్న, అలాగే మరి ఎంతో ప్రయాస, మరి ఈ సమయంలో దేవుడు మరి ఇల్లు అయితే కట్టించాడు. ఇంకొకడు కూడా దేవుడు త్వరలో చేయబోతున్నాడు. ఏంటి చెప్పండి? అది పెళ్లి కాదు కానీ పెళ్ళిళ్ళు.
దేవుడు నిజంగా ఎంత గొప్పవాడంటే, మనుషులు ఏదైతే కష్టం అనుకుంటారో దేవునికి అది తేలిక, మనుషులకి ఏది అసాధ్యమో దేవునికి అది సాధ్యం. నిజంగా చెప్పాలంటే ఇప్పుడన్నా మీరు ఈ ఖాళీ స్థలాన్ని చూసారేమో, ఇక్కడ మామూలుగా ఇల్లు కట్టకముందు ఎలా ఉందో తెలియదు, కానీ అలా చూస్తుంటే ఇలాంటి ఇల్లు ఇక్కడ ఉంటుందా అని ఆశ్చర్యం కలగవచ్చు. ఇంత నిజంగా ఇలాంటి ఈ ఎదురు మరి పొడవుగా ఉన్న స్పేస్లో ఎంతో విశాలమైన గృహము దేవుడిచ్చాడు. అమ్మకి ఎంత సంతోషంగా ఉందంటే, అమ్మ పేరేంటి? అనసూయమ్మ గారు. అమ్మ ఎంత సంతోషంగా ఉందంటే పైకి కూడా ఎక్కి చూసి వచ్చింది, ఎక్కలేకపోయినా కూడా. కారణం ఏంటంటే దేవుడిచ్చే గృహాలు అవి ఆశీర్వాదకరమైనవి, అవి సంతోషకరమైనవి, అవి దీవెనకరమైనవి. అందుకనే చూడండి, ఈ మూడవ కీర్తనలో ఏమని రాస్తున్నాడంటే, ఈ మూడవ సామెతల గ్రంథంలో భక్తుడు గొప్పవాడు, ఎన్నో ఇల్లులు కట్టాడు, సమాధానంతో దేశాన్ని కట్టాడు, పరిశుద్ధతతో మందిరాన్ని కట్టాడు. అంత గొప్ప కట్టిన మరి the greatest engineer in the world ఎవరంటే సొలొమోను. ఆయన చెప్తున్నాడు, ఎవరి ఇంటిని దేవుడు ఆశీర్వదిస్తాడంటే అక్కడ కొంతమందిని చెప్తున్నాడు. ఆ అధ్యాయంలో చూస్తే దేవుడు మన ఇంటిని ఆశీర్వదించాలంటే మరి మనం ఎలాంటి వారంగా ఉండాలి? అక్కడ రెండు రకాలైన ప్రజలు అంటున్నాడు. భక్తిహీనులు ఇల్లుంది, వారింటికి ఆశీర్వాదము రాదంటున్నాడు. సరే, ఇక్కడ మనం చూస్తే ఈ అధ్యాయంలో దేవుడు ఆశీర్వదించే ఇంటి వారు చూడండి, ఇల్లు, రెండవది ఇంటి వారు, ఇల్లు ఇంటి వారు, హౌస్ అండ్ ఫ్యామిలీ, ఈ రెండు కూడా చాలా అవసరం. ఈ మూడో అధ్యాయంలో చూస్తే కొంతమంది గురించి చెప్తున్నాడు. సామెతల గ్రంథము మూడవ అధ్యాయంలో ఇక్కడ ఎలాంటి వారి గృహాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు అంటే, ఈ మూడో అధ్యాయంలో కిందకు వచ్చేసినట్లయితే చూడండి, దయచేసి 5వ వచనం నుంచి చూస్తున్నాం. 5వ వచనం నుంచి లేదంటే 4వ వచనం, అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడు. ఈ రోజున దేవుడు మనం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు? మంచివాడు. ఎవరి గృహాన్ని ఆశీర్వదిస్తాడంటే వారు మంచివారుగా ఉండాలి. ఏంటి మంచితనము? మంచిగా మాట్లాడటము, మంచిగా ఆలోచించటము, మంచిగా ప్రవర్తించటం, మంచిగా నడుచుకోవటం. ఇది మొట్టమొదటిదండి. మంచివారుగా ఉంటే ఆ గృహాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకనే మంచివారు ఎవరంటే ఆ యెహోవా మంచివాడు, ఆయన చేయనిదంతయు మంచిది, ఆయనను స్తుతించుట ఎంతో మంచిది. మంచివారు ఏం చేస్తారంటే వారు ఎప్పుడూ ప్రభువును స్తుతిస్తారు. మంచివారు ఎప్పుడూ ప్రార్థన చేస్తారు. మంచివారు ఎప్పుడు ఇతరులకు సహాయం చేస్తారు.
మంచివారు. ఏంటంటే చెప్పండి, ఇది మొట్టమొదట మంచివారు, ఇది మొట్టమొదటిది. రెండవది చూస్తే ఎలాంటి వారి గృహం అని చెప్తున్నాడంటే ఇక్కడ అదే 3వ అధ్యాయంలో కిందకు వచ్చేస్తే 5వ వచనం, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు.
నమ్మకం.
రెండవది ఎవరిని? నమ్మిక ఉంచు వారి గృహము. అందుకనే దేని మీద నమ్మకం ఉంచాలి మనం? దేవుని యందు నమ్మకం ఉంచాలి.
నమ్మకం.
యెహోవా యందు నమ్మకం ఉండాలి. కుటుంబం ఇల్లు కట్టుకున్నాం, మరి మన జీవితాంతం ప్రతి ఇంట్లో వచ్చే ప్రతి అక్కర, అవసరత, ప్రతి సమస్య, అన్ని విషయాల్లో ఏం చేయాలి? దేవుని యందు.
నమ్మకం ఉంచు.
రెండవది ఎవరి గృహాన్ని ఆయన ఆశీర్వదిస్తాడంటే ఎంత బాగుంది. ఒకటి మంచివారు, రెండవది నమ్మిక ఉంచువారు.
నమ్మకం.
ఈ నమ్మిక ఉంచేవారు వర్ధిల్లుతారు, నమ్మిక ఉంచేవారు అభివృద్ధి చెందుతారు, నమ్మిక ఉంచేవారు విజయం పొందుతారు. అవునండి, మేము దేవుణ్ణే నమ్ముతాము. ప్రపంచంలో ఎన్ని డబ్బులైనా తీసుకోండి, కానీ టాప్ కరెన్సీ ఏదో తెలుసా? టాప్ కరెన్సీ ఏ దేశం? ఏ దేశం
Kuwait, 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 Kuwait
చెప్పండి? మనకు తెలిసిన దేశాల్లో America. America America ఏంటి చెప్పండి? అమెరికా ఒకసారి ఒక బ్రదరు అమెరికా డాలర్ ఒకటి ఇచ్చాడు.
dollar.
అది చెల్లదు కానీ నా దగ్గరే దాచుకున్నా. అమ్మో, అమెరికా డాలరా? అమెరికా డాలర్లు ఎంత ఉపయోగకరమైనవి, ఎంత విలువైనవో. ఎందుకు అంత విలువ వచ్చిందో తెలుసా అమెరికా డాలర్కి? ఆ యొక్క కరెన్సీ మీద ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట రాసుకుంటారు. ఏమని? మా దేశం గొప్పది, మా దేశం ఉన్నతమైనది, మా దేశం ఎంతో మంచిది. కానీ అమెరికా ఏం రాసుకున్నారో తెలుసా?
In God
మీ దేశాల సంగతి ఏమో కానీ మేమైతే దేవుని యందే నమ్మకం ఉంచుతామండి.
నమ్మిక
In God we trust.
trust.
ఎంత బాగుందండి. ఇది డబ్బులే కావచ్చు, కానీ డబ్బులు ఎందు మా నమ్మకం లేదు, ఆస్తి ఎందు నమ్మకం లేదు, దేని ఎందంట? మీరు ఎప్పుడైనా అమెరికా డాలర్ చూస్తే చెప్పండి, మన డబ్బులు దొరకడమే కష్టమే, అమెరికా ఏం దొరుకుతాయి? ఇన్ గాడ్ we trust అంటే వాళ్ళు అంటారు, మా విశ్వాసం మా నమ్మకం ఎవరిలో? దేవునిలో. అందుకని ఆ దేశం ఆశీర్వదింపబడుతుంది. అమెరికాలో ఏం జరిగినా ప్రపంచం అంతా తెలిసిపోతుంది. కారణం ఎలాంటి వారు వాళ్ళు? నమ్మిక ఉంచు వారు. ఇది ఎన్నోది చెప్పండి?
రెండోది.
రెండోది. మూడోది చూస్తే వారు ఎలాంటి వారుగా ఉండాలి, ఎలాంటి వారి గృహాన్ని ఆశీర్వదిస్తాడంటే 7వ వచనం చెప్తున్నాడు. 7వ వచనం, యెహోవా యందు భయభక్తులు గలవారు.
భయభక్తులు కలిగి.
అమ్మ, మూడోది, ఒక ఇంటిని దేవుడు ఆశీర్వదించాలంటే ఏముండాలి చెప్పండి? భయభక్తులు రెండూ ఉండాలి.
క్రైస్తవులకు ఉన్న లక్షణం ఏంటంటే, చెప్పండి, ముందు చక్రం బాగుంటే వెనక చక్రం బాగోదు, వెనక చక్రం బాగుంటే ముందు చక్రం బాగోదు. అంటే భయం ఉంటే భక్తి ఉండదు, భక్తి ఉంటే భయం ఉండదు, భయం ఉండదు. ఒకసారి ఒక ఇంటికి వెళ్ళాము మేము, ఎంత భయం కలిగిన వాళ్ళు తెలుసా వాళ్ళు. అమ్మో దేవ సేవకుల రండి మా ఇంట్లో ప్రార్థన చేయండి అని చక్కగా చేర్చుకున్నారు, మంచి టిఫిన్ పెట్టారు. అప్పుడు మేము అడిగాం, వీళ్ళు ఏ మందిరానికి వెళ్తారు, అసలు ఎంత ధన్యులో ఆ సంఘం అనుకొని లాస్ట్ అడిగాం, మీరు ఏ మందిరానికి వెళ్తారంటే మేము యాడికి పోమంటున్నారు. మేము యాడికి పోము, ఇక్కడే ఉంటాం, ఇక్కడే మాకు ఆన్లైన్లో పంపిస్తారు ఒక ఆయన. ఎక్కడి నుంచి? ఇది హైదరాబాద్ నుంచి వచ్చిందంట. భయం ఉంది కానీ ఏమి లేదు, భక్తి లేదు. దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో కనబడాలి, దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, దేవుని సన్నిధిలో పని చేయాలి, సేవకులతో కలిసి పరిచర్య చేయాలి. ఇది భక్తి. మూడవది, ఏ గృహాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడంటే చెప్పండి, దేవుని దూతలంట. మీరు నమ్ముతారో లేదో, మనం లేవక ముందే ప్రతి ఊరికి కొంతమంది దూతలు వచ్చేస్తారంట. ఆ దూతలు ఒక్కొక్క రోడ్డు, ఒక్కొక్క సెంటర్, ఒక్కొక్క ఏరియా, ఒక్కొక్క వీధి, ఒక్కొక్క దూత వెళ్ళిపోతా ఉంటాడంట, చూస్తా ఉంటాడు. ఏ కుటుంబాన్ని ఈరోజు దీవించాలి, ఏ కుటుంబాన్ని ఆశీర్వదించాలి చూస్తాడు. ఏ ఇంటి వాళ్ళు భయభక్తులు కలిగి ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తున్నారు, ఉదయాన్నే లేచి పాట పాడుతున్నారు, ఉదయాన్నే లేచి ప్రభుని స్తుతిస్తున్నారు. అందుకని యెహోవా యందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూతలు నువ్వు అడగకపోయినా కావాలంటారు. మాకు చిన్నప్పుడు ఒక మామగారు ఉండేది మందిరంలో. ఆమె అంత మంచిదే కానీ కొంచెం చిన్న బలహీనత పాపం. అదేంటంటే చుట్ట, అది చిన్నదే పాపం, చిన్న చుట్టే తాగేది. ఏం తాగేది? చిన్న చుట్ట తాగేది. ఏమ్మా ఇంత ప్రార్థన చేస్తావు, ఇంత మంచి విశ్వాసం కదంటే, అయ్యా నేను అన్నం లేకపోయినా బతుకుతాను కానీ చుట్ట లేకపోతే ఎందుకమ్మా అంటే, ఎవరో మరి ఆ డాక్టర్ గారు తెలియదు, ఆ డాక్టరే చెప్పాడంట చుట్ట తాగితే మంచిదమ్మా తాగని. ఎప్పుడు తాగంటే నువ్వు చచ్చిపోయేంత తాగంటే అప్పుడు దాకా తాగమన్నాడంట. ఇక చుట్ట తాగొచ్చి పడుకొని ఒకటే ప్రార్థన చేసేది, ప్రభువా నా చుట్టూ చిన్న మంచం వేసే వాళ్ళ మందిరంలో ఆమెకి, నా మంచం చుట్టూ నీ బంగారు దూతలు కావాలంచాలంట. నువ్వు చుట్ట తాగి పడుకుంటే దూతలకి ఏం పని లేదా? మళ్ళీ ఏ దూతలంట? మామూలు దూతలు కాదు, బంగారు దూతలు కావాలంట. మేము అనుకునే వాళ్ళం, మేము యవనస్తులుగా పిల్లల మందిరంలో, మా అమ్మ సరే దూతలను అడిగావు కదా, ఎంతమంది దూతలు కావాలి చెప్పు నీ చుట్టూ అంటే, అయ్యా 10 మంది చాలరు అంటారు. చూడండి, భయం ఉంది కానీ ఏం లేదు, భక్తి లేదు. భక్తిగా ఉండాలి, మందిరానికి రావాలి, కుడికెలకు రావాలి, దేవుని సన్నిధిలో ఉండాలి.
మూడోది ఏంటి చెప్పండి?
భయభక్తులు.
ఒకటి, ఎవరు గృహాన్ని ఆశీర్వదిస్తాడు? ఎవరి నివాస స్థలం అది?
మంచి
మంచివారు. మనం చెడ్డవారమే, కానీ దేవుడు మనల్ని మంచివారుగా చేస్తాడు. చెడ్డ జీవితాలు మంచిగా మారుస్తాడు, చెడ్డ బ్రతుకులు మంచిగా మారుస్తాడు. నా చిన్నప్పుడు నాకున్న బ్యాడ్ నేమ్ ఏంటంటే చెడ్డోడు అని. నేను ఎవరినో కొట్ట కొట్ట ఒక్కడిని కొట్టానండి. ఇంకా మా ఏరియాలో ఎవరిని కొట్టినా నా పేరే చెప్తున్నారు. అది నేను కొట్టాలని కొట్టలా, క్రికెట్ బాల్ని కొట్టపోయి ఆడిని కొట్టా. ఇక చూడండి, ఇంట్లో ఈ పిల్లలు ఎవరు గొడవ జరిగినా మా ఇంటికి వచ్చేసి, అపరంజమ్మ మీ అబ్బాయి ఉన్నాడా? నేను అసలు బయటికి వెళ్ళేవాడిని కాదు, ఇంట్లోనే ఉండేవాడిని. అబ్బాయి మేము చెప్పేది ఏం లేదు, వాళ్ళు కొట్టాడంటే కొట్టినట్టే, కొట్టలేదంటే అలాంటి చెడ్డ పేరు ఉండేదండి. వాళ్ళు చెప్పేవాళ్ళు మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మోళ్ళు, అరే వాడి స్నేహం మాత్రం చేయమాకరా. అలాంటి పేరుండే నన్ను దేవుడు ఏం చేశాడు?
మంచి పేరు.
ఒకరోజు నేను చదువుకుంటున్న దినాల్లో, చదువుకుంటూ అయిపోయింది, కాలేజీలో పనిచేస్తూ నేను ఎలా ఉన్నారని చెప్పి కారు వేసుకొని ఆ ఊరు వెళ్తే, ఆ ఏరియా వెళ్తే, విజయవాడ పట్టణంలోనే అయోధ్య నగర్, నేను పుట్టి పెరిగింది విజయవాడే. అప్పుడు చిన్నప్పుడు అన్న లాంటి వాళ్ళందరూ, అరే చూడరా, ఆయన చూసి నేర్చుకోరా, అటు చూడు ఎంత ఇదయ్యాడో అని అప్పుడు చెప్తున్నారు. అయితే చిన్నప్పుడు అన్న మాటలు అలా గుర్తులేవు, నాకు గుర్తే. లక్ష్మి అంటే ఏముంది, సుశీలమ్మ అంటే ఏముంది, నాకన్నీ రాసుకున్నప్పుడు ఉదయం ఇప్పుడు అనిపించింది, నిజమే నేను చిన్నప్పుడు చెడ్డవాడిని, ఇప్పుడు దేవుడు మంచివారుగా ఉండాలి మనం. రెండవది నమ్మిక ఉంచువారు.
నమ్మకం.
డబ్బు మీద నమ్మకం వద్దు, ఆస్తి మీద నమ్మకం వద్దు, అధికారం మీద లోకంలో ఎన్నో ఉన్నాయి, కానీ యెహోవా యందు. మూడవది చెప్పండి, భయభక్తులు గల వారి నివాస స్థలాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు.
భయభక్తులు.
అవునా కాదా? చూడండి, అమ్మ కూడా ఎంతగా తన బిడ్డల్ని భయభక్తుల్లో పెంచిందో మనం అన్నోళ్ళని చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఎంతో తగ్గింపు, ఎంతో ప్రేమ, ఎంతో వినయం. ఇది మూడవది. నాలుగవది మనం చూస్తే చూడండి, సామెతల గ్రంథము 3వ అధ్యాయము. ఎవరి నివాసాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడంటే ఇప్పుడు 12వ వచనం, 12వ వచనం.
తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించు.
తండ్రి యెహోవా అది ప్రేమించువారు. నాలుగోది ఎవరు? ఎవరిని ప్రేమించాలి?
యెహోవా.
దేవుణ్ణి ప్రేమించాలి, ప్రభువుని ప్రేమించాలి, యెహోవాను ప్రేమించాలి. ఎవరి గృహాన్ని ఆశీర్వదిస్తాడంటే ఆయనను ప్రేమించువారు, ప్రేమించువారు.
ఒక సర్వే చేస్తున్నారంట, కుటుంబంలో ఎలా ఉన్నాయి ప్రేమలు బంధాలని. అప్పుడు ఒక్కొక్కరు వెళ్ళి ఈ గవర్నమెంట్ వాళ్ళు వెళ్ళి అడిగారంట ఒక ప్రాంతంలో, అమ్మ ఆయన మొట్టమొదటి భర్తను అడిగారంట, అయ్యా నీకు భార్య అంటే ప్రేమేనా, ఎక్కువ ఎవరిని ప్రేమిస్తావు నువ్వు భార్యనా అంటే కాదన్నాడు. అయ్యి ఏంటి అట్లా అన్నాడు? ఆమెను అడిగాడు, నువ్వు ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తావు, నీ భర్తనేనా? కాదు అన్నాడు. పిల్లల్ని అడిగారు, అమ్మ పిల్లలు మీరు ఎక్కువగా ఎవరు ప్రేమిస్తారు, మీ అమ్మ నాన్నేనా అంటే కాదన్నారు. ఏంటి ఇళ్ళలో ప్రేమే లేదా? వాళ్ళు అన్నారు, అయ్యా మేము ఎక్కువగా ప్రేమించేది ఎవరిని?
దేవుడు
దేవుణ్ణి, ప్రభువుని. ఇది ఎన్నోది? ఎన్నోది?
నాలుగోది.
నాలుగోది. ఎవరి నివాస స్థలాన్ని ఆశీర్వదిస్తాడు?
దేవుని ప్రేమించు.
ఈరోజు దేవుడి ఇంటిని ఇచ్చాడంటే కారణం వారు దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉంటున్నారు. ఇది నాలుగవది. ఐదవది, వారి నివాస స్థలమును ఆశీర్వదిస్తాడనే మాటలో ఐదవ మాట మనం చూసినట్లయితే, కిందకు వచ్చేసినట్లయితే ఎవరి నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తాడు అంటే కిందకు వచ్చేసినట్లయితే 32వ వచనం, 32వ వచనం, అది యథార్థవంతులు.
యథార్థవంతులకు ఆయన తోడుగా.
ఎవరంటే వాళ్ళు ఎలా ఉండాలి?
యథార్థం
యథార్థంగా ఉండాలి. యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు.
మానడు.
యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. ఎవరుగా ఉండాలంట? యథార్థం, యథార్థం, యథార్థవంతులైన వారు. అవునయ్యా, దేవుడు మాకు ఇచ్చింది చాలు, దేవుడు మాకు సహాయం చేసింది చాలు. యథార్థవంతులు. ఈరోజు నీ కుటుంబాన్ని, నీ గృహాన్ని దేవుడు ఆశీర్వదించాలంటే ఈ గృహాన్ని ఆధారం చేసుకొని దేవుడు నీకు ఇస్తున్న మాటలు, నువ్వు యథార్థంగా ఉండు, ఉన్న దాంట్లో యథార్థంగా ఉండు, దేవుడు ఇచ్చిన దాంట్లో యథార్థంగా ఉండు. అందుకని ఈ గృహం ఎలాంటి గృహంగా ఉండాలని మనం ప్రార్థన చేస్తాం? యథార్థవంతుల గుడారం, యథార్థవంతుల గృహము, యథార్థవంతుల నివాసం, యథార్థవంతుల స్థలము. ఇది ఎన్నవదంట?
ఐదు.
ఐదవది. ఆరోది మనం చూస్తే 35వ వచనం, 35వ వచనం, జ్ఞానులు చాలండి.
జ్ఞానులు జ్ఞానతను స్వతంత్రించు.
ఆరవది, వారు ఎలా ఉండాలంట? జ్ఞానులైన వారుగా ఉండాలి. జ్ఞానులైన వారంటే ఏంటి? సమయము పోనివ్వక సద్వినియోగం చేసుకోవాలి. సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన చేసుకోవాలి. అవకాశం దొరికినప్పుడల్లా మందిరానికి వెళ్ళాలి. అవకాశం ఉన్నప్పుడల్లా సువార్త చెప్పాలి. ఎవరు వీళ్ళు? జ్ఞానులు. జ్ఞానులు సమయం పోగొట్టుకోరు, వృధా చేయరు.
ప్రియులారా, ఎవరంటే వీరు? జ్ఞానులైన వారు. వారి గృహాన్ని దేవుడు ఎంత బాగుందండి. ఇక్కడ ఎలా ఉండకూడదు అని కొంతమందిని చెప్పాడు, అవన్నీ నేను చూడట్లేదు. కానీ ఏ ఇంటిని దేవుడు ఆశీర్వదిస్తాడంటే, ఏ గృహాన్ని దేవుడు ఇష్టపడతాడు, ఏ గృహంలో దేవుడు ఉంటాడంటే చెప్పండి, ఏ గృహం అంటే అది? జ్ఞానులైన వారి గృహము. జ్ఞానులంటే బాగా చదువుకొని మంచి మార్కులు వస్తే జ్ఞానులా కాదండి. దేవుని విషయమైన జ్ఞానము, వాక్య జ్ఞానము, రక్షణ జ్ఞానం, అనుభవ జ్ఞానము, ఆత్మీయ జ్ఞానం. దేవుడు పరలోక జ్ఞానం ఇస్తాడు. ఇదేనో చెప్పండి, జ్ఞానులైన వారు, జ్ఞానులైన వారు.
6.
ఇది ఆరవది. ఇప్పుడు ఏడవది మనం చూసాము, అదే మనం చదివాము. 33వ వచనం చివరి మాట, నీతిమంతుల.
నీతిమంతుల నివాసం.
ఎంత బాగుంది. ఏడవది ఎవరంట? కాబట్టి ప్రియులారా, ఇది సాధ్యమేనా? ఈ 7 రకాలుగా మనం ఉండగలమా? ఇది వల్ల పడుతుందా అంటే వల్ల పడుతుంది. ఇలా చేయటం కొరకై దేవుడు ఒక ప్రణాళికను ఏర్పరిచాడు. 2023 సంవత్సరాల క్రితం తన ప్రియ కుమారుడు యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ఇప్పుడు అక్కడ చూసినా చెప్పండి, ఏ వేడుకలు కనపడుతున్నాయి? మీ ఊరిలోకి రాగానే మాకు కనపడింది స్టారు, పెద్ద స్టార్ కనపడింది. ఇక్కడ చూసినా చక్కగా ఈ వేడుకలు స్టార్ట్ అయిపోయినాయి. అంతేనా? స్టారే కాదండి, ఇంకా షాపింగ్ కూడా స్టార్ట్ అయిపోయి ఉంటుంది. మీ వాళ్ళు కూడా వస్తారు మా బెసెంట్ రోడ్డుకి. మంచిదే, పండుగలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. అయితే నీ జీవితంలో, నీ హృదయంలో పండగ ఉందా? అందుకనే నేను ఇప్పుడు ఒక విషయం గుర్తు చేస్తా. నిజమైన పండగ అది హృదయానికి ఉండాలి, కుటుంబానికి ఉండాలి. గుర్రం జాషువా గారు అన్నట్లు పండగలన్నీ దేనికంట? పంటికి పండగ అంట. దేనికి పండగ చెప్పండి?
కంటికి.
పంటికి పండగ. ఎందుకంటే ఇప్పటికీ పిండి కూడా రెడీ చేసుకుని ఉంటారు అక్కోళ్ళు, కొన్ని ఊర్లో దంచుతున్నారు. దేనికంటే అరిసెల కోసం అంట. పంటికి పండగ. నిన్నెవరో మాకు కూడా పంపించేశారు. ఏంటని అడిగితే చక్రాలు ఎవరో ఇచ్చారంట, ఒక పండగ కదా, నా పంటికి కూడా పండగ. రెండవది కంటికి పండగ.
కంటి.
దేనికంట? కంటికి. ఎక్కడ చూసినా చక్కగా ఇప్పుడు చూడండి, అన్ని ఇల్లులు చక్కగా సున్నాలు వేస్తూ ఉంటారు, రంగులు వేస్తూ ఉంటారు గోడలకి, తలుపులకి, మిగిలితే కొంచెం మొఖాలకి పండగ కాబట్టి. మూడవది ఇంటికి పండగ. ఇల్లంతా ఎంతో శుభ్రం చేసుకుంటారు చక్కగా. నాలుగోది ఒంటికి పండగ.
నిజమైన పండగ దేనికి ఉండాలి? హృదయానికి, జీవితానికి. ఆ పండగే క్రిస్మస్ అయితే ఆ క్రిస్మస్ వెనకాల ప్రభు యేసు క్రీస్తు వారు 2023 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. ఇంకా చాలామంది ఏం చేస్తారంటే యేసు ప్రభుని ఇంకా చిన్న పిల్లలాగే చూస్తారు. అప్పుడు నీ కోసం ఆయన పశువుల పాకలో ఎంతో దీనుడిగా జన్మిస్తే ఇప్పుడు కూడా పశువుల పాకే వేస్తున్నారు ఆయనకి. ఎవరన్నా ట్రెండ్ మారింది, ఏమన్నా అపార్ట్మెంట్ వేస్తారంటే లేదు. ఇలా యేసు ప్రభు ఆ తొట్టిలో పండుకోవటానికి రాడు. నీ హృదయములో, నీ హృదయం అనే పాక, నీ హృదయం అనే తొట్టి ఆయనకు కావాలి. ఆయన హృదయంలో చేర్చుకో, నీ జీవితం మారిపోతుంది. దాని కొరకే ఆయన వచ్చాడు. నువ్వు చెడ్డవాడువైనా ఆయన రక్తము ద్వారా నువ్వేమవుతావు? మంచివాడు అయిపోతావు. మంచివారి నివాస స్థలం. రెండవది చెప్పండి, నమ్మకం ఉంచువారు.
నమ్మకమైన వారు,
ఎవరి యందు? దేవుని యందు. మూడవది చెప్పండి, భయభక్తులు గలవారు.
భయభక్తులు, భయభక్తులు
ఇప్పుడు దాకా భయభక్తులు లేవేమో. ఈ సంవత్సరం అంతా దేవుని సన్నిధికి రాలా, ప్రార్థన చేసుకోవాలా, దేవుణ్ణి మర్చిపోయావు. ఈ సంవత్సరం అంతంలోనైనా పశ్చాత్తాపడు, భయభక్తులు కలిగి ఉండు అన్నాడు కదా. పిల్లలారా నా యొద్దకు రండి, యెహోవా యందు భయభక్తులు మీకు నేర్పుతాడు దేవుడు. నీకు రాదంటే నేర్పుతాడు. నాలుగవది ప్రేమించు.
ప్రేమించువారు,
ఎవరిని ప్రేమించాలి?
దేవుణ్ణి ప్రేమించు.
ప్రభువుని ప్రేమించు. ఇప్పటిదాకా లోకాన్ని ప్రేమించావు, లోక విషయాలు ప్రేమించావు, ప్రభువును ప్రేమించు, ఆయన సన్నిధిని ప్రేమించు, ఆయన వాక్యాన్ని ప్రేమించు, నీ తల్లిదండ్రులను ప్రేమించు. దేవార్తన నిజంగా తల్లిదండ్రులను ప్రేమతో అదే అన్నవాళ్ళు ఆ కానుకగా నిజంగా ఒక ప్రేమగా ఈరోజు గృహాన్ని మనం చూస్తున్నాం. ఐదవది ఏంటంటే చెప్పండి, యథార్థవంతులు వారి గృహాన్ని దేవుడు.
యథార్థముగా ఉన్నవారు,
ఈరోజు నువ్వు యథార్థంగా లేవేమో, దేవుడు నిన్ను యథార్థవంతులుగా చేస్తాడు. ఆరవది ఏదంట?
జ్ఞానులుగా ఉన్నారు,
జ్ఞానులైన వారు, జ్ఞానంగా ఉండేవారు. అది దేవుని జ్ఞానం, వాక్య జ్ఞానం, రక్షణ జ్ఞానం. ఏంటి జ్ఞానం అంటే నీ పాపముల నుంచి నువ్వు బయటకు వచ్చేసి ప్రభువుని నమ్ముకో. ఇది జ్ఞానం. ఇందులో జ్ఞానం ఉన్నది. యేసు ప్రభుని హృదయంలోకి వస్తే అసలు ఆయన పేరే జ్ఞానము. ఆయన జ్ఞానమైన దేవుడు. ఏడవది ఏ గృహం అంట?
నీతిమంతులుగా ఉన్నవారు,
నీతిమంతుల గృహం. నీతిమంతులుగా ఎలా అవుతామంటే నమ్మువారు ఉచితముగా ఆయన కృప ద్వారా నీతిమంతులుగా తీర్చబడుతున్నాం.
నీతిమంతులు తీర్చబడతారు.
ఈ లోకంలో ఏది కూడా మనల్ని నీతిమంతులుగా చేయలేదు, ఆయన రక్తమే. ఈ మాటలు వింటున్న ప్రియ గ్రామస్తులారా, ఇంకా లోకంలో పాప జీవితంలో జీవిస్తున్నావేమో, నీ గృహములో నీ గుడారంలో దేవుని ఆశీర్వాదం లేదేమో, దేవుని దీవెన లేదేమో, ఎన్నో నష్టాలు, కష్టాలు, రోజు సమస్యల మీద సమస్యలు, అప్పుల మీద అప్పులు, దుఃఖం, వేదన, ఇంట్లో ఉంటున్నామన్న ఆ సంతోషం కూడా లేకుండా నువ్వు జీవిస్తున్నావేమో. ఇప్పుడే యేసు ప్రభువుని నీ హృదయంలో చేర్చుకో. నువ్వెవరివైనా సరే, ఎక్కడున్నా, ఏ స్థలంలో ఉన్నా, యేసు ప్రభువా నేను పాపిని, నన్ను నీతిమంతునిగా చేయి, నా హృదయం అనే నివాస స్థలంలోనికి రా. అప్పుడు నీ కుటుంబము, నీ గృహం ఏమవుతుంది? నీతిమంతుల నివాస స్థలం అవుతుంది. ఇప్పుడు ఏడంతల ఈ నివాస స్థలాన్ని దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇలాంటి ఆశీర్వాదం కావాలంటే ఇది నాయన మరి యేసు ప్రభు నీ హృదయంలో చేర్చుకో. ఇక మరి కొద్ది సమయం ఉంది కాబట్టి ఈ కొన్ని మాటలు నీకు వినిపించబడ్డాయి. అంతేకాదు, ఈ గృహాన్ని ప్రతిష్ఠించక ముందు 7 అనుభవాలతో మరి గృహాన్ని దేవుడు ఆశీర్వదించి అలంకరించి మరి ప్రతిష్ఠించులాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక.